Welcome back to my channel Masth Fashion Guru అండి. సో ఈ శారీస్, ఈ కలెక్షన్ అండి, Dark onion pink colour combination. Damage saris, misprint saris, mistake saris కొనుక్కునే రేటుకండి. దాదాపుగా మీరు షోరూమ్కి వెళ్తే ఈ పీస్ని ఆఫర్లో అయినా సరే, సగం కన్నా ఆఫర్లో అయినా తక్కువ, ఇంత హీన పక్షం వేసుకున్నా ఈ శారీస్ని మీరు ఐదు వేలు, ఆరు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేలు పెట్టి కొనాల్సింది. ఒక్కొక్క శారీ ఒక్కొక్క రేటు. మినిమం హీనపక్షం వేసుకున్న ఐదు వేల నుంచి ఎనిమిది వేల రూపాయల దాకా కొనుక్కుంటారండి ఈ శారీస్ని. ఇవి నేను ఖరీదు కన్నా లాస్కి పెడుతున్న ఈ ఐటమ్ క్లోజ్ అయిపోతున్న ఐటము, వీడియోలో చూపించినటువంటి స్టాక్ అండి. ప్యూర్ శారీస్, ప్యూర్ శారీస్, బనారసి పట్టూసు, బనారసి పైతినీలు, బనారసి ఇక్తారాసు ఇవన్నీ కూడా ఉన్నాయి. సో చూపిస్తాను ఐటమ్ చూడండి ఎంత బాగుందో శారీ అయితే. డార్క్ ఆనియన్ పింక్ రాజ్కోట్ పటోలా, రెండు వైపులా బోర్డరు, పళ్ళు రెండు వైపులా గద్వాల్ బోర్డర్, టెంపుల్ బోర్డర్ అయితే వచ్చింది. Blouse full Paithani brocade on blouse అండి. డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ ఏముండదు. కాకపోతే లాట్ కొన్నాను నేను ఇది. ఈ లాట్లో వచ్చిన స్టాక్ ఇవి చాలా వచ్చిందండి ఈ ఐటము, అందుకని ఈ మొత్తం స్టాక్ మనం సేల్ చేస్తున్నాము. ఇవి డబల్ పీసెస్ చాలా చాలా వచ్చినాయి అన్ని. ఇవి కూడా అమ్మగా లాస్ట్ అండ్ ఫైనల్గా కొద్దిగా ఉన్న ఐటము. ఈ శారీ నేను రెండు వేలకే ఇచ్చేస్తాను, టూ థౌజండ్ అండి. ఫ్రీ షిప్పింగ్ అయితే ఇచ్చేస్తాను. కావాలి అనుకుంటే వెంటనే మెసేజ్ చేయండి మేడం, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. A P, Telangana, Chennai, Bengaluru free shipping. Other states మాత్రం షిప్పింగ్ ఎక్స్ట్రా పే చేయాల్సిందే. ఇక్తారా అండి, ప్యూర్ బనారసి ఇక్తారా పట్టు శారీస్. మీకు ఇక్తారా బనారస్ గ్యాలరీలో చూడండి ఈ శారీని. మినిమం టెన్ థౌసండ్ పైనే కానీ తక్కువ అయితే ఉండదు. కలనేత మస్టర్డ్ ఆరెంజ్ కలరు, కదువా వీవింగ్, ఇది కదువా వీవింగ్, మస్టర్డ్ ఆరెంజ్ కలనేత కలరు, ప్యూర్ బనారసి ఇక్తారా పట్టు. సో టోటల్ మీనా, కదువా మీనా వీవింగ్ అండి. ఎంత బాగుందో శారీ అయితే. కాంట్రాస్ట్ మనకి బ్లౌజు, బ్లౌజ్ కూడా కాస్ట్లీదండి, ఎక్స్పెన్సివ్ బ్లౌజు. ఇది కూడా చూడండి చాలా చాలా బాగుంది మేడం ఐటమ్. వీడియో కన్నా రియల్గా చాలా బాగుంటుంది. ఇది కూడా అంతే రెండు వేలకి ఇచ్చేసేస్తున్నా. కావాలి అనుకుంటే వెంటనే మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. Two thousand madam sari cost with shipping free అండి. Other states will charge shipping extra. వెంటనే బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ ఈ శారీని మీరు Kalaniketan, Kalamandir, any shop, any showroom మీరు తిరిగేసి రండి. ఎనిమిది వేలకి తక్కువ ఉంటే ఓపెన్ ఛాలెంజ్, నన్ను అడగండి వచ్చి. ఎనిమిది వేలకి తక్కువ ఉంటే ఓపెన్ ఛాలెంజ్ అండి, వితౌట్ మిస్టేక్. మీరు ఎగ్జిబిషన్ సేల్స్లో పెట్టుకున్న పీస్ టు పీస్ ప్రాఫిట్ వేసుకొని సేల్ చేసుకోవచ్చు అండి. సో ప్యూర్ రాజ్కోట్ పటోలా శారీస్, బనారసి రాజ్కోట్ పటోలాలండి. బ్యాక్గ్రౌండ్ సెల్ఫ్ అంతా కూడా ఎంబోజింగ్ వస్తుంది, మొత్తం ఇంటర్లాకింగ్ వీవింగ్. సో చూడండి, మామూలుగా సూరత్ కాపీ అయితే మొద్దు వస్తుంది చీర. ఇది లైట్ వెయిట్ అండి, చాలా చాలా బాగుంటుంది. కాస్ట్లీ శారీ అండి, above ten to fifteen thousand range అండి. ఇప్పుడు షాపుల వాళ్ళైనా షోరూమ్ల వాళ్ళైనా రేట్లు రివీల్ అవ్వకముందు ఎవరైనా పీస్ టు పీస్ ప్రాఫిట్ వేస్తారండి. స్టాక్ ఎక్కువ చేసి బయటకు వచ్చి అందరూ పెడుతున్నప్పుడు ఆ ఐటమ్ ప్రైజు తగ్గిపోద్ది. శారీ కాంబినేషన్ మొత్తం అంతా కూడా ఈ విధంగా అయితే వచ్చిద్దండి. వెరీ అంటే వెరీ వెరీ బ్యూటిఫుల్ శారీ అండి. రాజ్కోట్ పటోలా క్రీమ్ కి రెడ్ కలర్ కాంబినేషన్ చాలా మంది అడిగారు. గృహప్రవేశ ఫంక్షన్లకి బాగుంటుంది. నెక్స్ట్ మంత్ ఎటు వెడ్డింగ్ సీజనే కాబట్టి తీసుకోండి. బ్లౌజ్ మాత్రం ఈ విధంగా రెడ్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిద్దండి. చాలా చాలా బాగుంది శారీ మాత్రం, ఎక్స్పెన్సివ్ శారీ అండి. ఇక్కడ నుంచి మీరు ఏది తీసుకున్నా రెండు వేల ఐదు వందలు, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. షిప్పింగ్ ఫ్రీ. కావాలనుకుంటే వెంటనే బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ మేడం రాజ్కోట్ పటోలా పైతిని, ఓన్లీ పైతిని అండి. Without animal prints, without figure designs అండి. ఓన్లీ ఫ్లవర్ థీము. రాజ్కోట్ పటోలాలో అనదర్ గార్జియస్ పీసు. ఎంత బాగుందోనండి sari. Light weight madam, light weight. Only single single pieces ఉన్నాయి. లాస్ట్ అండ్ ఫైనల్, ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. ఈ స్టాక్ అయితే దొరకదు. బ్లౌజ్ చూసారా, రెడ్ కలర్ లోటస్ ఫ్లవర్ కాంబినేషన్తో బ్లౌజ్, హ్యాండ్ కి ఈ విధంగా బార్డర్, శారీ కాంబినేషన్ మొత్తం ఈ విధంగా అయితే వచ్చింది. Two thousand five hundred madam, రెండు వేల ఐదు వందలు షిప్పింగ్ ఫ్రీ. ఫాస్ట్ గా సెలెక్ట్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్, ఇంతవరకే స్టాక్ ఉంది. నేను ఇది పదహారు వందలకి నేను అమ్మా, ఇప్పుడు వెయ్యికి పదకొండు వందలకు కూడా అమ్ముతున్నారు. ఆ శారీ ఇది కాదు, ఇది ఒరిజినల్. దీని తర్వాత వచ్చే సూరత్ కాపీలు, సూరత్లో తయారు చేసేవి. ఇది ప్యూర్ బనారస్, ప్యూర్లీ బనారస్. మీకు ఇక్కడ బార్డర్ అర్థమైద్ది. ఇది నేను డిఫరెన్స్ లైవ్లో కూడా చూపించా కస్టమర్స్ అందరికీ. ఎంత బాగుందో చూడండి, చాలా చాలా బాగుంది అసలు. ప్యూర్ శారీ అండి. సో నోములు, వ్రతాలు, ఫంక్షన్స్ ఉంటే కనుక డెఫినెట్లీ తీసుకోండి madam. Pure Paithani, pure Paithani, half and half white cream కి రెడ్ కలర్ కాంబినేషను. బ్లౌజ్ అయితే ఎంత బాగుందోనండి. చక్కగా మంచి బ్లౌజ్, ప్రిన్స్ కట్ బ్లౌజ్ చేయించండి. Exclusive piece madam. Minimum ఏదైనా మీరు ఐదు వేల నుంచి ఎనిమిది వేల రూపాయల దాకా ఖచ్చితంగా కొనుక్కోవాల్సిందే ఇప్పుడైతే కనుక. మీకు లాస్ట్ వన్ ఇయర్ అయితే మాత్రం కన్ఫామ్గా టెన్ థౌసండ్ పైనే కొనుక్కొని ఉంటారు మీరు, నా దగ్గర నాకు తెలిసి అయితే. రెండు వేల ఐదు వందలు. నెక్స్ట్ ప్యూర్ బనారసి ఇక్తారా, ఇక్తారా పట్టు శారీ అండి విత్ పైతిని. బనారసి ఇక్తారా పట్టు శారీ విత్ పైతిని మేడం. కలర్ వచ్చేటప్పటికి pink colour combination. Everything two thousand five hundred. ఈ మిడిల్ మిడిల్లో ఉన్నది కూడా పైతినియే, మిడిల్లో ఉన్నది కూడా పైతిని అండి. మీరు కావాలంటే చెక్ చేసుకోండి. ఇది ఫ్రెష్ మిక్స్ లాట్ కాబట్టే నేను లాస్ అమ్ముతున్నాను కాబట్టే మీరు రెండు వేల ఐదు వందలకు కొనుక్కోగలరు. ఈ శారీస్ నేను అన్ని ముప్పై ఐదు వందలు నేను అమ్మాను. మాకు రెండు మూ దగ్గర దగ్గరగా మూడు వేల రూపాయల దాకా ఖరీదులు పడతాయి. ఒక్కొక్క శారీకి థౌజండ్ రూపీస్ లాస్ మొత్తం నేనే బేర్ చేస్తున్నానండి. సో దీనికన్నా ప్రైస్ అయితే ఏం తగ్గదు, దయచేసి అర్థం చేసుకోండి. రెండు వైపులా బార్డర్ అయితే వచ్చింది. మీరు లెహెంగా, ఏదైనా కూడా మీరు డిజైనింగ్ అయితే చేసుకోవచ్చు. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, రెండు వేల ఐదు వందలు అండి, free shipping. Wow, so beautiful madam. Iktara tissue, Banarasi పట్టు ఇక్తారా టిష్యూ అండి. దగ్గరగా చూసుకోండి, మీకు నేత అర్థమైద్ది. సో ప్యూర్ నేత కనిపిస్తుందారా షైనింగ్? నాకు తెలిసి వీడియో కన్నా రియల్గా మీకు బాగా అర్థమైద్ది. ఈ శారీస్ వాల్యూ నిజంగా తెలిసిన కస్టమర్, ఏ కస్టమర్ ఈ స్టాక్ వదులుకోరండి. అంత బ్యూటిఫుల్ శారీ రెండు వేల ఐదు వందలు, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. రెండు వేల ఐదు వందలకి ఈ శారీని అయితే క్లోజ్ చేసేస్తున్నాను. సో కావాలి అనుకుంటే కనుక, నచ్చితే కనుక వెంటనే బుక్ చేసుకోండి. Onion pink blouse madam. Sari combination మొత్తం అంతా కూడా ఈ విధంగా అయితే వచ్చింది. చాలా చాలా బాగుందండి. శారీ కాస్ట్ వచ్చేటప్పటికి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, రెండు వేల ఐదు వందలు. నెక్స్ట్ అండి, అనదర్ గార్జియస్ పీసు, రాజ్కోట్ పటోలా. రాజ్కోట్ పటోలాలో ఇంకొక డిజైన్ అండి. మొత్తం పోచంపల్లి ఇక్కత్ డిజైన్ వస్తుంది. చాలా హెవీగా, గ్రాండ్గా పెళ్ళిళ్ళకి ఏ కలెక్షన్ అయితే కావాలో ఆ కలెక్షన్ మొత్తం ఈ వీడియోలో ఉందండి. ఆ కలెక్షన్ మొత్తం ఈ వీడియోలో ఉంది. శారీ కాంబినేషన్ మొత్తం అంతా కూడా ఈ విధంగా డిజైనింగ్ అయితే వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్, సేమ్ శారీకి కాంబినేషన్గా అయితే వచ్చింది. దానికన్నా మగ్గం బ్లౌజ్ వేసుకోండి, బాగుంటుంది. టోటల్ ఎంటైర్ కలర్ అండి, fancy colour, English colour madam. Total purely Paithani Rajkot patola double ikat. Next double ఇక్కత్లో ఇంకొక డిజైన్ అండి. ఇవైతే ఎన్ని అమ్మానో నేనైతే మాత్రం బీభత్సంగా అమ్మానండి. రెండు వేల ఐదు వందలు, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఈ శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి with free shipping madam. Sari కావాలనుకుంటే వెంటనే మెసేజ్ చేయండి. Blouse contrast, damage, misprint, mistake అయితే ఈ స్టాక్లో అయితే ఉండదండి. హండ్రెడ్ పర్సెంట్ గుండె మీద చేసుకొని కొనుక్కోవచ్చు, అందులో డౌట్ ఏం లేదు. But return exchange policies, order cancellations లేవు, సిఓడి కూడా లేదు. షాప్ మంది గుంటూరు అమరావతి రోడ్డు నగరాలండి. కేవలం క్యాష్ అవుట్స్ కోసం కొంచెం నష్టమైనా పర్వాలేదు అనుకొని ఈ ఐటమ్ నేను క్లోజ్ చేసుకోవడం. Pure iktara tissue double ikat weaving, pure iktara tissue double ikat weaving. Border is the highlight and sari మొత్తం ఇంటర్లాకింగ్ వీవింగ్ తోటి వచ్చిద్దండి. చాలా బాగుంది ఇక్తారా టిష్యూ మేడం. ఇది టిష్యూలో డబల్ ఇక్కత్ వీవింగ్. ఇది నెక్స్ట్ లెవెల్ పీస్. ఇది టిష్యూలో డబల్ ఇక్కత్, చాలా రేర్ పీస్, దొరకదు కాక దొరకదు. గో- చూడండి, ప్యూర్ గోల్డ్ కనిపించిందారా వీడియోలో? ప్యూర్ గోల్డ్, లైట్ వెయిట్, బరువు లేదు. Pure iktara tissue double ikat weaving అండి, రెండు వేల ఐదు వందలు. నెక్స్ట్ మేడం, కలనేత కలర్, మస్టర్డ్ ఆరెంజ్ కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. ట్వెల్వ్ ఇక్కత్, ఇవన్నీ కూడా మొత్తం కూడా పటోలా ట్వెల్వ్ ఇక్కత్ వీవింగ్ కాంబినేషన్ తో అయితే వస్తుంది. ఎవ్రీథింగ్ టూ ఫైవ్ అండి. రెండు వేల ఐదు వందలకి స్టాక్ అయితే క్లోజ్ చేసేస్తున్నాను. సో కావాలి అనుకుంటే వెంటనే బుక్ చేసుకోండి. ఈ ప్రైస్కి ఈ ఐటమ్ అయితే దొరకదు. ఓన్లీ టూ ఫైవ్ కే వచ్చేస్తుంది with free shipping madam. Next అండి, అనదర్ బ్యూటిఫుల్ కాంబినేషన్. ఈ శారీ కావాలని ఎంత మంది అడిగారో. సెల్ఫ్ డిజైన్ వీడియోలో కనిపిస్తుందో లేదో కానివ్వండి, సెల్ఫ్ డిజైన్ మొత్తం హాఫ్ వైట్ క్రీమ్ కి ట్విల్ ఇక్కత్ డిజైన్ అండి. పటోలా, రాజ్కోట్ పటోలా డిజైన్ రాజ్కోట్ పటోలా డిజైన్స్ అండి, ఒకదానికి మించి ఉంటాయి ఈ వీడియోలో కలెక్షన్స్. చాలా చాలా బాగుంది. మరి లైకులు కొడతారుగా మీరు, కొట్టేస్తారుగా కొట్టేస్తారుగా. లైక్ మాత్రం చేయకుండా ఉండొద్దండి మీరు, ఎవ్రీథింగ్ ఇంపార్టెంట్. లైక్ చేయండి, మేము ఇంత కష్టపడి వీడియో చేస్తున్నందుకైనా లైక్ చేసి కామెంట్స్ పెట్టండి, కలెక్షన్స్ ఎలా ఉన్నాయో చెప్పండి. బిఫోర్ ఎవరైనా కొనుక్కున్న వాళ్ళు ఉంటే రివ్యూస్ ఇవ్వండి. అప్పుడు అంతకమ్మాము ఇప్పుడు ఎంతకమ్మాము అంటే మాత్రం నేను చేయగలిగింది ఏం లేదు. తక్కువకి ఇస్తున్నప్పుడు మీరు బాధపడక్కర్లే, నేను బాధపడాలి, నేను బాధపడితేనే ఓకేనా. నేను లాస్ట్ కమ్తే అంత క్లియర్గా చెప్తున్నాను కదా. సో ఈ క్లోజ్ the item అండి, ఐటమ్ క్లోజ్ కోసం మాత్రం ఇంత తక్కువకి ఇస్తున్నాను. రాజ్కోట్ పటోలాలో హెవీ అండి, హెవీ డిజైన్ పైతిని. రాజ్కోట్ పటోలాలో heavy design, blue colour, heavy Paithani, height five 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 six, మంచి హైట్ అండి. ఫైవ్ సెవెన్ బాగా గ్రాండ్గా వస్తుంది. అసలు హైట్ గురించి అయితే డోకా ఉండదు. కంచి పట్టు పన్నా, ప్యూర్ కంచి పట్టు పన్నా అండి, పెద్ద పన్నా, pure Paithani, pure Paithani madam. కనకాంబరం పింక్ కలర్ కాంబినేషను, ఎందులో కూడా చిన్న మచ్చ కూడా లేదండి, అంత బాగుంది ఐటము. చాలా hitted item. Only just two ఫైవ్కి అయితే ఇచ్చేసేస్తున్నాను. Close the item. Blouse ఇట్లా కాంట్రాస్ట్ అయితే వస్తుంది. పైతనీలో ఇదే లాస్ట్ పీస్ అండి, పైతనీలో ఇదే లాస్ట్ అనమాట ఈ డిజైన్. ఇంకా వెంటనే కొనుక్కోండి, యానిమల్ ప్రింట్స్ లేవు. నెక్స్ట్ అండి రాజ్కోట్ పటోలా చిలక పచ్చ కాంబినేషన్, ఎంత బాగుందంటే అంత బాగుంది. ఒకదానికి మించి ఒకటి ఉంటాయి. క్లోజ్ the item అండి, క్లోజ్ చేస్తున్నాం, అందుకే ఇంత తక్కువ ప్రైస్కి ఇస్తున్నానని కూడా చెప్పాను. వీడియో క్లియర్గా విని బుక్ చేసుకోండి. టూ ఫైవ్ టూ థౌజండ్ five హండ్రెడ్కే ఇచ్చేసేస్తాను. రాజ్కోట్ పటోలా లైట్ వెయిట్, బరువు తక్కువ, చాలా మంది కొనుక్కున్నారు మన ఐటము. రెండు వేల ఐదు వందలు. నెక్స్ట్ అండి another next beautiful sari, exclusive piece, pure Paithani, lilac colour combination కి purple, magenta purple, lilac colour, fancy colour, pastel colour అండి. లైలా కలర్ కాంబినేషన్ కి pure Paithani, pure Paithani sari. Blouse కూడా మెజంతా వస్తుంది, contrast. Only two five madam, two ఫైవ్కే వచ్చేస్తుంది. కావాలనుకుంటే వెంటనే బుక్ చేసుకోండి. నెక్స్ట్ ఎల్లో కలర్, చామంతి yellow, pure Paithani, all over ఇలా బర్డ్స్ డిజైన్ వస్తుంది. ఇది ఒరిజినల్ పీసు, దగ్గరగా జరీ చూపించు. ప్యూర్ టిష్యూ పైథిని, ఇది border pure tissue, handloom tissue Paithani ఇచ్చారు. Light weight, below half K G కన్నా కూడా తక్కువ వస్తుందండి శారీ, అంత బాగుంది. బ్రైడల్కి చాలా చాలా బాగుంటుంది మేడం. సో కావాలనుకుంటే తీసుకోండి. పెళ్ళిళ్ళ సీజన్కి ఈ స్టాక్ ఉండదు, నేను క్లోజ్ చేస్తాను కాబట్టి. ఇప్పుడు కొనుక్కోకపోతే మాలాంటి వాళ్ళ దగ్గర ఈ స్టాక్ మీరు ఎప్పటికీ కొనుక్కోలేరు. షోరూమ్కి వెళ్ళి ఏడు వేలు ఎనిమిది వేలు పెట్టి కంపల్సరీ కొనుక్కోవాల్సిందే, ఎందుకంటే ఈ ఐటము స్టాప్ చేసేసారు, బయటికి రిలీజ్ అవ్వనివ్వట్లేదు. ఎందుకంటే నేను ఇప్పుడు రెండు వేల ఐదు వందలకి అమ్మి బ్రష్ పట్టేస్తున్నా, ఎందుకు ఇస్తారు చెప్పండి, ఎందుకు ఇస్తారు? ఎవ్వరు. సో బయటికి అవ్వట్లా, మీరు ఎక్కడైనా చెక్ చేసుకోండి, ఈ ఐటమ్ బయటికి రిలీజ్ అవ్వనివ్వట్లేదు, మొత్తం ఆపేశారు. కాబట్టి ఇప్పుడు కొనుక్కునే వాళ్ళకి లక్కీ ఛాన్స్.
డబల్ ఇక్కత్ డిజైన్ అండి. సో కాంబినేషన్ చూడండి. ఆ బార్డర్లో టూ డిజైన్స్ వచ్చినాయి, టూ బార్డర్స్ వచ్చినాయి. రెండు బార్డర్లు పెట్టుకోవచ్చు. ఇలా బార్డర్ ఇలా ఇలా పెట్టి చూపించిన, ఇలా ఇలా బార్డర్ ఇదిగోండి, ఎంత సాఫ్ట్గా వచ్చిందండి. అసలు ఎత్తుకొని ఉండిద్ది అనేది అయితే ఉండదండి. ఐరన్ ప్లీట్స్ చాలా నీట్గా వస్తుంది. కలర్ స్నఫ్ కలర్, స్నఫ్కి mango green, snuff colour patola, snuff colour patola, double ikat weaving, heavy design, heavy combination అండి. Heavy sari only just two thousand five hundred, రెండు వేల ఐదు వందలకి భారీ సేల్ అయితే ఇచ్చేస్తున్నాను. మా కలెక్షన్ నచ్చితే సబ్స్క్రైబ్ కొట్టండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఫోన్ నెంబర్ టైటిల్లో ఉంటుంది చూడండి, మెసేజ్ చేయండి. అవైలబిలిటీ కనుక్కొనే పేమెంట్ చేయండి. Thank you so much. మరొక విడత మళ్ళీ కలుద్దాం. Bye bye.